ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ రామని కామెంట్ చేయండి. పిల్లల పెళ్లి చేయాలనుకున్నప్పుడు పెళ్లి తర్వాత వారికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండటానికి ముందే మన చేతిలో ఉన్న 4 ముఖ్యమైన విషయాలలో జాగ్రత్త వహించాలి. మొట్టమొదటి జాగ్రత్త మేనరికపు వివాహాలను చేయకపోవడమే మంచిది. ఎందుకంటే మేనరికపు వివాహాలు చేసుకున్న ఎంతోమందికి పిల్లలు బాగానే ఉన్నారు కదా, అసలు మిగతా జంతువులకు వర్తించదని మేనరికం మనుషులకు ఎలా వర్తిస్తుందని అనుకునే వాళ్లు చాలామంది ఉన్నారు. ఇలా చేసుకున్న వారి పిల్లలు చాలామంది బాగానే ఉన్నారు, కానీ కొంతమందికి పుట్టిన పిల్లలు అంగవైకల్యంతో పుట్టారు. అలాగే కొంతమంది పిల్లలు పెరుగుతున్న క్రమంలో వారిలో అనారోగ్య సమస్యలు బయటపడుతున్నాయి. మేనరికపు వివాహం కాకపోయినా కొంతమంది పిల్లలు లోపాలతో పుట్టే అవకాశం ఉంది, కానీ మేనరికపు వివాహాలలో ఇలాంటి అవకాశం కొంచెం ఎక్కువగా ఉంది. పిల్లలు ఒకవేళ అంగవైకల్యంతో పుడితే ఆ బాధను కన్న తల్లిదండ్రులు జీవితాంతం భరించాల్సి వస్తుంది. మా అభిప్రాయం ప్రకారం ఒకదానితో సమస్య వచ్చే అవకాశం ఉందని తెలిసినప్పుడు ఎందుకు రిస్క్ తీసుకోవాలి. రెండవ జాగ్రత్త ఏమిటంటే 25 సంవత్సరాల వరకు పిల్లలకు పెళ్లి చేయకపోవడమే మంచిది. ఎందుకంటే వారి స్టడీస్ కంప్లీట్ చేసి తర్వాత వారు ఆర్థికంగా ఎవరి మీద ఆధారపడకుండా ఉండడానికి ప్రస్తుతం కావలసిన కనీసం వయసు ఇది. చిన్నతనంలోనే మీరు వారి పెళ్లి చేయకూడదు, వారు చేసుకుంటామన్నా చేయకూడదు. పెళ్లి తర్వాత వారు చదువుకోవాలనుకున్న లేదా ఏదైనా సాధించాలనుకున్న చాలా కష్టమవుతుంది. చిన్నతనంలోనే మీరు వారి పెళ్లి చేస్తే ఆ బాధను వారు చనిపోయేదాకా మర్చిపోలేరు. ఇంకా కావలసి వస్తే 1-2 సంవత్సరాలు ఎక్కువైనా ప్రస్తుతం ఏమి ఇబ్బంది లేదు. మొదట వారు ఎవరి మీద ఆధారపడకుండా బ్రతికే శక్తి ఉండాలి. ఈ విషయంలో తల్లిదండ్రులు ఒకటికి రెండుసార్లు ఆలోచించి మీ పిల్లలు అభిప్రాయాన్ని కనుక్కొని నిర్ణయం తీసుకోండి. ఇక మూడవ జాగ్రత్త ఏమిటంటే పిల్లలు ప్రేమ వివాహాలు విషయాలు వారు ఎవరినైనా ఇష్టపడి పెళ్లి చేసుకుంటా అని చెబితే మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీకు ఆ సంబంధం ఇష్టం లేదా ఆ మనిషి నచ్చినట్లయితే మీ పిల్లలకు ఆ పెళ్లి వల్ల కలిగే కష్టనష్టాలు మరియు భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులు గురించి క్లియర్గా ప్రాక్టికల్గా తెలియచెప్పే ప్రయత్నం చేయండి. అయినా కూడా వారు వినకపోతే కొంత టైం ఇవ్వండి. చివరికి మీరు ఏం చెప్పినా వారి విన్నట్లయితే అనవసరంగా వారి జీవితాల్లో మీరు శత్రువులుగా మారకండి. వారి నిర్ణయానికి వారే బాధ్యత వహించాలని గుర్తు చేయండి. ఒకవేళ మీరు బలవంతంగా వారి పెళ్లి మీకు నచ్చిన వారితో చేస్తే ఎలాంటి చిన్న ఇబ్బందినైనా వారు ఓర్చుకోలేరు. అలాగే ఏం జరిగినా జీవితాంతం మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంది. ఇక నాలుగవ జాగ్రత్త ఏమిటంటే సంబంధాల విషయంలో మనకు ఆ కుటుంబం ముందుగానే తెలిసి ఉంటే వారి గురించి మనకు కొంత అవగాహన ఉంటుంది. కానీ ఆ కుటుంబం మనకు కొత్త వారైతే తొందరపడకుండా అన్ని విషయాలు తెలుసుకొని నిర్ణయం తీసుకోవాలి. ఆ కుటుంబ ఆచార వ్యవహారాల, సమాజంలో కలిసి ఉండే విధానం, ఆర్థిక పరిస్థితి, అనారోగ్య సమస్యలు, అబ్బాయికి అమ్మాయికి అసలు పెళ్లి అంటే ఇష్టమా ఉందా లేదా, ఇలాంటి విషయాలు తెలుసుకున్నాకే సంబంధాన్ని ఓకే చేయాలి. ఎందుకంటే కొందరు చాలా బాగా నటిస్తారు, అబద్ధాలు కూడా చెబుతారు. అలానే ఎంతోమంది చాలా మంచివారు కూడా ఉన్నారు.
ఇవన్నీ వింటుంటే అలాగే ప్రస్తుత సమాజంలో జరిగే వాటిని చూస్తుంటే పెళ్లికాని పిల్లలకు పెళ్లంటేనే భయం వేస్తుంది. కానీ ఇంకా మన సమాజంలో హస్బెండ్ మెటీరియల్ మరియు వైఫ్ మెటీరియల్ లాంటి మంచి అబ్బాయిలు మరియు అమ్మాయిలు కూడా ఇంకా ఉన్నారు. కానీ అందరూ అలా లేరు. అలాగే తల్లిదండ్రులు చేసే ఈ మూడు పనిలే పిల్లలు చెడిపోవడానికి కారణం అవుతున్నాయి. తల్లిదండ్రులు ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా వారికే తెలియకుండా చేసే మూడు పనులు వలన పిల్లలు చెడిపోయే అవకాశం ఉంది. మొదటిది పిల్లలను అధిక గారాభం చేయడం, వారు ఏమి అడిగినా కొనివ్వడం, వారు ఏమి చేసినా ఏమీ అనకపోవడం లాంటివి వారికి అలవాటు చేస్తే స్లోగా వారు చాలామందిగా మారే అవకాశం ఉంది. అలా అని పిల్లలను తిట్టడం, కొట్టడం మాత్రమే చేయకండి. చిన్నప్పటి నుండే మంచి ప్రవర్తన ఉండేలా తయారు చేయాలి. లేదా మరియు మధ్యతరగతి ప్రజలకు పిల్లలు అనేది మంచి ఆస్తి లాంటివారు. వారిని మీరు మంచిగా పెంచి జీవితంలో సెటిల్ చేస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది మరియు మీ పరిస్థితులు కూడా మారుతాయి. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరిని సమానంగా చూడాలి. మీరు ఏమాత్రం తేడా చూపించిన వారికి అర్థమవుతుంది. కొందరు నేనే చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాను అని ఇప్పుడు నా పిల్లలు వారు ఏమి అడిగినా నేను ఇస్తానని పిల్లలు చెడగొట్టవద్దు. మీరు పిల్లలకు ఇవ్వాలనుకుంటే మంచి చదువు, ఆరోగ్యకరమైన ఆహారం, వారు మీ కంటే ఉన్నత స్థాయిలో స్థిరపడటానికి కావలసినవి సమకూర్చండి. పిల్లలను గారాభం చేయకుండా ప్రేమతో మంచి క్రమశిక్షణలో పెంచటానికి ప్రయత్నించండి. వారు విననప్పుడు మనం ప్రదర్శించే కోపం కేవలం పాము పూసకొట్టినట్లుగానే ఉండాలి, అంతేగాని వారిని చిత్రహింసలకు గురి చేయకూడదు. ఇక రెండవది ఏమిటంటే తల్లిదండ్రులు పిల్లల ముందు గొడవలు పడటం. ఇది మాత్రం తల్లిదండ్రులు కన్నా పిల్లలకు ఇచ్చే అన్ని బాధల కంటే అతి పెద్దది. భార్యాభర్తలకు ఎప్పుడో ఒకసారి గొడవ జరగడం సహజం అయినా గాని పిల్లలు ఉన్న సందర్భాల్లో గొడవ పెద్దది కాకుండా మరియు ఎక్కువసేపు జరగకుండా చూసుకోవాలి. భార్య భర్తలు ముందుగానే పిల్లలు ముందు గొడవ పడొద్దు అని రూల్ పెట్టుకొని దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. కొన్ని కుటుంబాలలో మాత్రం రోజు గొడవలు జరుగుతుంటాయి. ఇలాంటి వాతావరణంలో పెరిగే పిల్లలు మానసికంగా చాలా ఇబ్బంది పడతారు. అలాగే చదువు మీద కూడా ఫోకస్ చేయలేరు. ఇలాంటి వాతావరణం ఉన్న ఇంట్లో ఉన్నట్లయితే తండ్రి వల్ల గొడవ జరుగుతుంది, తల్లి లేదా తల్లి వల్ల గొడవ జరుగుతుందంటే తండ్రి పిల్లలకు ప్రేమగా మీరు భయపడవద్దు, బాధపడవద్దు, మీరు పెద్దయ్యాక మీకు మంచి జీవితం ఉంటుందని ధైర్యం చెప్పాలి. మీ గొడవలు ఇలా రోజు జరిగే అవకాశం ఉంటే పిల్లలకు హాస్టల్ గురించి చెప్పి వారు ఉంటాను అంటేనే కనీసం హాస్టల్లో వేసే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులు గొడవ పడుతుండడం వారు రోజు గమనిస్తున్నట్లయితే వారు కూడా మిమ్మల్ని అనుసరించే అవకాశం ఉంటుంది. మీరు ఎంత పేదవారైనా కావచ్చు, కానీ మీరిద్దరూ మంచిగా ఉంటూ పిల్లలను ప్రేమగా చూసుకుంటే మాత్రం మీ పిల్లలకు చాలా గొప్ప తల్లిదండ్రులు దొరికారని అర్థం. ఇక మూడవ కారణం ఏమిటంటే పిల్లలకు చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు జ్ఞానబోధ చేయకపోవడం, పిల్లలను అసలు పట్టించుకోకుండా ఉండకూడదు. వారే తెలుసుకుంటారు, నేర్చుకుంటారని వదిలేయవద్దు. పిల్లలకు చిన్నప్పటి నుండి 21 సంవత్సరాలు వయసు వరకు తల్లిదండ్రులు గైడెన్స్ చాలా అవసరం. పిల్లలకు చిన్నప్పటి నుండే డబ్బు యొక్క విలువ, పొదుపు యొక్క విలువ, ఎందుకు అబద్ధాలు చెప్పకూడదు, ఎందుకు మోసాలు చేయకూడదు, ఎందుకు చీడ అలవాట్లు మంచివి కాదు, ఎందుకు మంచి ప్రవర్తన ఉండాలి అనే విషయాలు సమయం దొరికినప్పుడల్లా మీ పిల్లలకు చెప్పాలి. మీరు ఈ మధ్యలో చూస్తే ఎంతోమంది పిల్లలు చిన్న వయసులోనే సక్సెస్ అవుతున్నారు. అది వారి గొప్పతనం కంటే వెనుక ఉన్న వారి తల్లిదండ్రులు గొప్పతనమే ఎక్కువ. మరీ ముఖ్యంగా తండ్రి పాత్ర చాలా పెద్దదిగా ఉంటుంది. పిల్లలు చదువులో మీరు అనుకున్నంత రాకపోయినా లేదా మీరు అనుకున్నవి సాధించలేకపోయినా పిల్లల్ని నిందించకండి. ప్రస్తుతం సమాజంలో ఎన్నో రకాల పనులు ఉన్నాయి. కొన్నిటికి చదువు కూడా అవసరం లేదు. కానీ కష్టపడే తత్వం మరియు మంచి ప్రవర్తన మాత్రం అన్ని పనులకు అవసరం. ఇవి మనం చిన్నప్పటి నుండే మన పిల్లలకు నేర్పించాలి. ఎందుకంటే పెద్దయ్యాక వారు మారడం కొంచెం కష్టం అవుతుంది. పెళ్లి అనేది ఒక వేడుక కాదు, అది ఇద్దరి జీవితాలే కాదు, రెండు కుటుంబాల మధ్య జీవన బంధం. దానిని ప్రేమగా, జాగ్రత్తగా, బాధ్యతతో ముందుకు తీసుకువెళ్లాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మసందేహాల గురించి జై శ్రీరామ్ కామెంట్ చేయండి.